హలో నమస్తే, నేను journalist ynr. రాయలసీమలో siddham sabha వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జోష్ని నింపింది. siddham సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రసంగం ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని అడ్రస్ చేస్తూ చేసిన ప్రసంగంగా కనపడింది. చాలా సందర్భాల్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన సభలలో ప్రజలకు ఏం చేశామో చెప్పి ఓట్లు అడిగే ప్రయత్నం, ప్రజల్ని కన్విన్స్ చేస్తూ చేస్తూ మాట్లాడే ప్రయత్నం, ప్రజల్ని అడ్రస్ చేసే ప్రయత్నం ఉంటుంది. కానీ siddham సభల్లో మాత్రం దానికి భిన్నంగా కేవలం కార్యకర్తలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రసంగంగా కనపడింది. ఇది ప్రజల్ని ఎన్నికల్లో ఓట్లేయమని అడిగే సభగా కాకుండా కార్యకర్తల్ని ఎన్నికలకు సిద్ధం చేసే సభగా కనపడింది. సో వాళ్ళు ప్రధానమైన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులను మాత్రమే సభకి పిలుస్తూ పిలుస్తున్నామని చెప్తున్నారు. ఆ స్థాయిలో పార్టీకి సంబంధించిన యాక్టివ్ కార్యకర్తలని తరలించే ప్రయత్నం చేశామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంది. ఈ సభలో ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చే అంశాలుగా ఉన్నాయి. ఆయన మూడు పార్టీలు కలిసి వస్తున్నాయని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మూడు పార్టీలు కలిసి వస్తున్నాయంటేనే మనమెంత బలంగా ఉన్నామో ఆలోచించండి అంటూ కార్యకర్తలకు చెప్పే ప్రయత్నం చేశారు. కార్యకర్తలు నాలుగున్నరేళ్లుగా, యాభై ఏడు నెలలుగా మనం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకి మరొకసారి గుర్తు చేయండి అంటూ చెప్పే ప్రయత్నం చేశారు. అంతేకాదు, ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కంటిన్యూ అవ్వాలంటే మరోసారి జగన్మోహన్ రెడ్డికి ఓటేయాల్సిన అవసరం ఉంది అంటూ ఆ ఆవశ్యకతను వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయండి అంటూ చెప్పారు. ఓ కార్యకర్త ఒక ఓటర్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పి ఎలా కన్విన్స్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించాలి అనే దానికి సంబంధించి వాళ్ళకు ఒక శిక్షణా కార్యక్రమం లాగా, వాళ్ళకు ఒక ట్రైనింగ్ క్యాంప్ లాగా, వాళ్ళకు ఒక బ్రెయిన్లో కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నంగా జగన్మోహన్ రెడ్డి స్పీచ్ కనపడింది. రాయలసీమ ప్రాంతంలో బేసిక్గానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాని సందర్భంలో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన సందర్భంగా కావచ్చు, మెజారిటీ స్థానాలను ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటూ వస్తుంది. సో ఇప్పుడు అక్కడ అదే స్థాయిలో గతంలో ఉన్న పట్టుని మళ్ళీ నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తూ వస్తుంది. దానికి సంబంధించి సోషల్ ఈక్వేషన్ చేస్తూ వచ్చి వస్తుంది. రాయలసీమ ప్రాంతానికి సంబంధించి కొన్ని చోట్ల అభ్యర్థుల్ని మార్చారు, కొన్ని చోట్ల ఎంపీ అభ్యర్థుల్ని, ఎంఏ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మార్చారు, కొన్ని చోట్ల ట్రాన్స్ఫర్స్ జరిగాయి, అభ్యర్థులు అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అభ్యర్థి ఎక్కడికి. సో ఈ ట్రాన్స్ఫర్స్ కారణంగా, అభ్యర్థుల మార్పు కారణంగా పార్టీలో అన్రెస్ట్ ఉంది అనే ప్రచారం జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ స్థాయిలో సభ సక్సెస్ కావడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి డెఫినెట్గా ఆనందాన్ని కలిగించే వార్త, బూస్ట్నిచ్చే వార్తే. సేమ్ టైం కార్యకర్తల్లో జోష్ నింపడానికి సంబంధించి చేసిన ప్రయత్నం కూడా సక్సెస్ అవుతుంది అయింది అనే ఇంప్రెషన్లో ఆ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా కనపడుతున్నారు. సేమ్ టైం కొన్ని పంచ్ డైలాగ్స్ ప్రతి సందర్భంలోనూ రకరకాల పంచ్ డైలాగ్స్ని ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. పవన్ కళ్యాణ్ టార్గెట్గా దెందులూరు సభలో మాట్లాడారు. గోదావరి జిల్లాలకు సంబంధించి అక్కడ జనసేనకు సంబంధించిన ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది లాంటి ఇంప్రెషన్ నేపథ్యంలో అక్కడ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ట్రెండింగ్ టాపిక్ కుర్చీ మడత పెట్టడం. సో కుర్చీ మడత పెట్టడం అనే అంశాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి కార్యకర్తలు జోష్ నింపే ప్రయత్నం చేశారు. కేవలం షర్టు మలవడమే కాదు, కుర్చీని మడతపెట్టి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పారు. కుర్చీ మడతపెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూర్చోబెట్టారు అంటూ అంటూ మాట్లాడారు.
సైకిల్ బయట ఉండాలి, గ్లాస్ సింక్లో ఉండాలి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి అంటూ. సో ఇటువంటి డైలాగ్స్, ఇటువంటి పంచ్ డైలాగ్స్ అన్నీ చెప్పడం ద్వారా కార్యకర్తల్లో ఒక జోష్ నింపే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి చేశారు. దాంతోపాటు ప్రధానంగా రాయలసీమలో మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం కోసం పనిచేస్తూ ఉన్న చాలా చాలామంది క్రింది స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తల్లో ఒక అన్రెస్ట్ ఉంది అంటూ ఒక చర్చ పార్టీలో ఉంది. వాళ్ళని పార్టీ పట్టించుకోలేదు, వాలంటీర్లతోటే మొత్తం నడిపించేశారు. చాలా సందర్భాల్లో పార్టీ అధిష్టానానికి, పార్టీ ముఖ్య నాయకులకి గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్తలకు సంబంధాలు లేకుండా పోయాయి. గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు లాంటి ఓ చర్చ పార్టీలో ఉంది. సో దాన్ని కూడా ఆయన అడ్రస్ చేసే ప్రయత్నం చేశారు. కార్యకర్తలకు గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో పదవులు ఇచ్చాం, కొత్తగా కార్పొరేషన్లు సృష్టించాం, కొత్తగా డైరెక్టర్లు కార్పొరేషన్లు యాభైకి పైగా కార్పొరేషన్లు సృష్టించి ఆ డైరెక్టర్ల పేరుతో రకరకాల పదవులు ఇచ్చాం. కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాం. కార్యకర్తలకు ఏం చేశారు, కార్యకర్తల పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ కోసం ఏం చేశారనేది కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేశారు. కార్యకర్తల్ని కాపాడుకుంటూ ఉంటామని చెప్తూ చెప్పే ప్రయత్నం చేశారు. కార్యకర్తలకు ఏం చేశామనేది చెప్పడంతో పాటు ఓ డివైన్ కాజ్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఒక్కసారి బటన్ నొక్కితే, ఒక్కసారి అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇన్ని పనులు చేయగలిగాడు. మరొక మూడు సార్లు నాలుగు సార్లు అవకాశం ఇస్తే ఇంకా ఎన్ని మంచి పనులు చేయగలుగుతాడో ప్రజలకు చెప్పి కన్విన్స్ చేయండి అంటూ చెప్పారు. దాంతోపాటు తన మానస పుత్రికగా ఎడ్యుకేషన్కి సంబంధించిన అంశం, పిల్లల చదువులకు సంబంధించిన అంశం, పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అంశం, ఈ విషయాన్ని ఎక్కువగా ఓటర్ల దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పే ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తూ వచ్చారు. సో పిల్లల ఎడ్యుకేషను, పిల్లలకు సంబంధించిన భవిష్యత్తు, ఈ అంశాలను, ఈ అంశాలపైన ప్రభుత్వం పెడుతున్న ఫోకస్ని, ఈ అంశాల పట్ల జగన్మోహన్ రెడ్డి సర్కారుకు ఉన్న చిత్తశుద్ధిని ప్రజలకి చెప్పడం ద్వారా వాళ్ళు మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేలా ప్రయత్నం చేయండి, ఓటేసేలా ఒప్పించండి, ఓటేసేలా కన్విన్స్ చేయండి అనే అంటూ ఒక స్పీచ్ని అయితే ఆయన ఈ సభ వేదికగా ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవాలి. మొత్తంగా ఈ సభ బై అండ్ లార్జ్ మనకు చూస్తే అర్థమవుతోంది. ఈ సభ ద్వారా ఆయన ప్రజలకి కాదు కార్యకర్తలకు సందేశాన్ని ఇచ్చారు. కార్యకర్తలు ప్రజలకు ఏం చెప్పాలనే దానికి సంబంధించిన ఇన్పుట్స్ ఇవ్వడం కోసం పెట్టుకున్నారు. ఒక భారీ సభగా, మొత్తం రాష్ట్రంలో నిర్వహించే అతి పెద్ద అతి భారీ సభగా ఈ సభను నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకుంది. దానికోసం చాలా పెద్ద పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తూ వచ్చింది. ఆ స్థాయిలో సక్సెస్ అయ్యామనే కాన్ఫిడెన్స్ కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనపడుతోంది.